హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన పైపుల రోడ్లో ఉన్న ఈ ఫ్యాన్సీ బజార్ ఏంటో చూసేద్దాం పదండి. ఏ ఐటమ్ అయినా పది రూపాయలే అంటున్నారండి. మనమైతే విజిట్ చేయాల్సిందే. పదండి, లోపలికైతే వెళ్ళిపోదాము. ఈ ప్లేట్ని చూడండి, అరిటాకు మోడల్లో ఉంది. నైంటీ రూపీస్ అండి ఒక పీస్ వచ్చేసి. ఈ ప్లేట్ అయితే సిక్స్టీ రూపీస్ అండి. నైంటీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అలా ఉన్నాయండి రేట్లు. ఈ ప్లేట్ చూడండి, మూడు ప్లేట్లు వచ్చి సెవెంటీ రూపీస్ అండి. ఇవి సిక్స్టీ రూపీస్ అండి ఒక్కొక్క పీస్ వచ్చేసి. ఏంటి పది రూపాయలు పది రూపాయలు అని చూపిస్తున్నారు, లోపలికి వెళ్తే రేట్లు అదిరిపోతున్నాయి అనుకుంటున్నారా? కానీ పది రూపాయల ఐటమ్స్ కూడా ఉన్నాయండి. రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయండి. ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. ఈ బౌల్ అయితే చూడండి, fifty rupees, twenty rupees, seventy rupees ఉన్నాయండి. ఇవి చూడండి, చాలా చాలా బాగున్నాయి కదండి పచ్చడి జాడీలు. అసలు పూర్వ రోజుల్లో వాడేవారండి, ఇప్పుడైతే ఎక్కువ వాడట్లేదు ఎవరు. చాలా చాలా బాగున్నాయి కదండి. సిక్స్టీ రూపీస్ అండి. ఈ కలర్ని చూడండి, సిక్స్టీ. ఏవైనా సిక్స్టీ సిక్స్టీ రూపీసేనండి ఉన్నాయండి. టెన్ నుండి హండ్రెడ్ వరకు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. చాలా చాలా తక్కువ రేట్లండి ఇక్కడ. ట్రేలు కావాలన్నా ప్లేట్లు కావాలన్నా అతి తక్కువ ధరలకు ఉన్నాయండి. చాలా తక్కువ ధరలండి. మనం లోపలికి వెళ్ళి అయితే చూసేస్తున్నాం కదండి. చాలా చాలా తక్కువ ధరలండి. వంద రూపాయల లోపే ఉన్నాయండి అన్నీ. టెన్ రూపీస్ నుండి హండ్రెడ్ రూపీస్ వరకే ఉన్నాయండి. చాలా తక్కువ ధరలండి ఫ్యాన్సీ బజార్లో. మీరు కూడా విజిట్ చేసేయండి. నేనైతే విజిట్ చేశానండి. రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే నేను కొనుగోలు చేసేసానండి. మీరు కూడా చెయ్యండి. Fifty rupees, seventy rupees, ten rupees, ఎక్కువ టెన్ రూపీసే ఉన్నాయండి. ఇవైతే చూడండి సెవెంటీ రూపీస్ అండి. రెండు పీసులు వచ్చేసి సెవెంటీ రూపీస్. ఏవైనా తీసుకోవచ్చండి మనం. టీ జగ్గులు చూడండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇవి పింగాణి ఇవండి, గ్లాసులు ఉన్నాయి, ఇవి బౌల్స్ ఉన్నాయండి చూడండి. అలాగే మనము పసుపు ఉప్పు కారాలు వేసుకునే స్టోర్ చేసుకునే బాటిల్స్ ఉన్నాయండి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి ఈ ఫ్యాన్సీ ఐటెంలో. ఇవన్నీ గాజు ఐటమ్స్ అండి. చాలా తక్కువ ధరలకే ఉన్నాయండి. చూడండి, రకరకాల గ్లాసులు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఈ ఫ్యాన్సీ ఐటమ్ ప్లేట్లు చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి ఈ ప్లేట్లన్నీ. రకరకాల ప్లేట్లు అయితే ఇక్కడ మనకి అందుబాటులో అతి తక్కువ ధరలకి ఫ్యాన్సీ బజార్లో దొరుకుతున్నాయండి. ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. రకరకాల మోడల్స్ ఉన్నాయి, రకరకాల సైజులు, రకరకాల కలర్స్ ఉన్నాయండి, రకరకాల డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, మనకి ఏ మోడల్ కావాలన్నా ఇక్కడే ఉందండి. ఏ డిజైన్ కావాలన్నా చూడండి, కలర్ఫుల్ ప్లేట్లు ఉన్నాయండి, రకరకాల ప్లేట్లు ఉన్నాయండి. చూడండి, ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ లేదు అనుకుండా రకరకాల ప్లేట్లు అయితే ట్వంటీ రూపీసేనండి ఇవన్నీ. చూడండి, మీరు కూడా విజిట్ చేసేసి రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే అతి తక్కువ ధరలకి ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చండి. బస్సు ఛార్జీ కూడా లేదండి. పైపుల్ రోడ్ మెయిన్ రోడ్లోనే ఈ షాప్ అయితే కనపడుతుందండి.
ఇవి చూడండి, రకరకాల ప్లేట్లు, బౌల్స్. ఇవి టెన్ రూపీసేనండి, ట్వంటీ టెన్ రూపీసేనండి. ఎక్కువగా ట్వంటీ రూపీస్, టెన్ రూపీస్ ఐటమ్సే ఉన్నాయండి. రకరకాల డిజైన్స్ అండి ప్లేట్లలో చూడండి. ఏ డిజైన్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా ఇక్కడే అతి తక్కువ ధరలకే లభిస్తుందండి ఈ ఫ్యాన్సీ బజార్లో. ఈ ప్లేట్ని అయితే చూడండి, ట్వంటీ రూపీస్ అండి. ఎంతో సూపర్గా ఉంది కదండి. ఈ ప్లేట్లో రకరకాల మోడల్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి. మనకి ఏవి కా ఈ ఫ్యాన్సీ బజార్ని అయితే మీరు కూడా విజిట్ చేసేయండి. రకరకాల ఇంట్లో దొరికే వస్తువులే అతి తక్కువ ధరలకు లభిస్తున్నాయండి. ప్లేట్లండి, మీకు ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా అన్నీ ఇక్కడ మనకి అందుబాటులో అతి తక్కువ ధరలకే దొరుకుతున్నాయండి. పది రూపాయల నుండి వంద రూపాయల వరకేనండి. చాలా చాలా అతి తక్కువ ధరలండి. ఈ గ్లాసుని చూడండి, పింగాణి గ్లాసులు ఒక పీస్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. చూడండి, రకరకాల మోడల్స్ అండి. గ్లాసులు రకరకాల మోడల్స్లో రకరకాల డిజైన్స్, చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్సేనండి. పింగాణి గ్లాసులు, కప్పులు, గిన్నెలు ఉన్నాయండి. రకరకాల మోడల్స్లో ఉన్నాయండి, అతి తక్కువ ధరలకేనండి. చూడండి, మీరు కూడా విజిట్ చేసేయండి. మన పైపుల రోడ్లోనే ఉంటుందండి షాపు, ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. మెయిన్ బజార్లోనే ఉంటుందండి షాపు. ఒక్కొక్క పీస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఈ గిన్నె కానివ్వండి, గిన్నెలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. పింగాణి గిన్నెలు, గ్లాసులు, అలాగే జగ్గులు, చాలా రకరకాల వాడుకునే ఐటమ్సే ఉన్నాయండి. ఒక పీస్ వచ్చేసి థర్టీ రూపీస్, ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయండి. ఈ టీ కప్పుల్ని చూడండి, థర్టీ రూపీస్ అండి. కొత్త కొత్త మోడల్స్ అండి, అన్నీ పింగాణివే చూడండి. టెన్ రూపీస్ నుండి కూడా ఉన్నాయండి, థర్టీ రూపీస్ అండి. ఇవైతే ఈ మోడల్ని చూడండి, మనకి అన్ని రకాల మోడల్స్ ఇక్కడే లభిస్తున్నాయండి. ఈ టీ కప్పులను చూడండి, ఇవి కూడా టెన్ రూపీస్ అండి ఒక్కొక్క కప్పు వచ్చేసి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి, రకరకాల డిజైన్స్, రకరకాల సైజుల్లో ఉన్నాయండి. చూడండి, పింగాణి టీ కప్పులు అయితే ఇక్కడే దొరుకుతున్నాయండి అతి తక్కువ రేట్లకే. మీరు కూడా విజిట్ చేసేయండి ఇప్పుడే ఈ షాప్కి. ఒక్కొక్క పీస్ వచ్చి థర్టీ రూపీస్ అండి. రేటు కూడా ఇక్కడ ఉంది. ఇవైతే టెన్ రూపీసేనండి. ఈ టీ కప్పుల్ని చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయండి. ఒక్కొక్క పీస్ వచ్చేసి టెన్ రూపీసేనండి. రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ లభిస్తున్నాయండి అతి తక్కువ ధరలకే. మీరు కూడా విజిట్ చేసేయండి. అన్నీ ఇంట్లో వాడుకునే వస్తువులే ఇక్కడ అతి తక్కువ ధరలకి లభిస్తున్నాయండి. మీరు కూడా అయితే విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసామండి. రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తున్నాయండి. ఏవి కావాలన్నా, ఏ ఐటెం కావాలన్నా అతి తక్కువ రేట్లకే లభిస్తున్నాయండి ఈ ఫ్యాన్సీ బజార్లో. అన్నీ పది రూపాయల నుండి వంద రూపాయల వరకేనండి, ఎక్కువ లేవండి. మీరు కూడా విజిట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా వీడియో చివరి వరకు చూసి కామెంట్ చేయటం, అలాగే విజిట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఏ ఐటమ్ అన్నా పది రూపాయలేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ ఐటమ్స్ని చూడండి, లాఫింగ్ బుద్ధ, కృష్ణుడు బొమ్మలు, వినాయకుని బొమ్మలు, చిన్నపిల్లల బొమ్మలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఒక్కొక్క పీస్ వచ్చేసి ఫార్టీ రూపీసేనండి. మీరు అసలు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుందండి. రకరకాల బొమ్మలు ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఏ ఐటెం కొన్నా ఫార్టీ రూపీసేనండి. రకరకాల బొమ్మలు అయితే ఇక్కడ శివుని బొమ్మలు ఉన్నాయి, అన్నీ దేవుని బొమ్మలే ఉన్నాయండి. ఒక్కో పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఈ షాప్లో ఇవైతే కొత్తగా వచ్చాయండి, కొత్తగా వచ్చిన ఐటమ్స్ అండి ఇవన్నీ. మీరు అస్సలు ఒక్కసారి విజిట్ చేసి చూడండి, ఎన్నో అతి తక్కువ ధరలండి. కృష్ణుని బొమ్మను చూడండి, ఈ పిల్లల బొమ్మలను చూడండి, రకరకాల ఫ్యాన్సీ బొమ్మలండి ఇవన్నీ. ఫ్యాన్సీ ఐటమ్ పది రూపాయల నుండి వంద రూపాయల వరకే ఉన్నాయండి, అతి తక్కువ ధరలండి. చూడండి, ఏ బొమ్మ కావాలన్నా ఏ విగ్రహం కావాలన్నా ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఈ ఫ్యాన్సీ బజార్లో మీరు కూడా విజిట్ చేసేయండి. పది రూపాయల నుండి వంద రూపాయల వరకు అండి, చాలా చాలా తక్కువ ధరలండి. అడ్రస్ అయితే వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇవైతే డెబ్బై రూపాయలండి. నేను చెప్పినట్టుగా పది రూపాయల నుండి డెబ్ వంద రూపాయల వరకేనండి. పది రూపాయల నుండి వంద రూపాయల వరకు డెబ్బై రూపాయల ఐటమ్స్ ఉన్నాయి. ఇరవై రూపాయలు, పది రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, నలభై రూపాయలు, అరవై రూపాయలు అలా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి ఫ్యాన్సీ బజార్లో. మీరే రేట్లు అయితే చూస్తున్నారు కదండి. ఇవన్నీ చూడండి, సెవెంటీ రూపీస్ అండి. ఏ ఐటెం కావాలన్నా సెవెంటీ, ఎయిటీ, నైంటీ, హండ్రెడ్ వరకేనండి. అతి తక్కువ ధరలండి, చాలా చాలా అతి తక్కువ ధరలు. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది. అద్దాలు ఉన్నాయండి, మనకి ఏ మోడల్లో కావాలన్నా కప్పులు, టీ జల్లిళ్ళు, చిన్న చిన్న బాక్సులు అండి, రకరకాల మోడల్స్ అండి. పిల్లలకి కర్రీ వేయటానికి, పెరుగు వేయటానికి బాగా ఉపయోగపడతాయండి. ఈ స్పూన్లు అయితే చూడండి, ఏ మోడల్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. పది రూపాయల నుండి వంద రూపాయల వరకే అండి. అసలు మీరు ఒక్కసారి విజిట్ చేసేయండి, మీకే అర్థమవుతుంది. ట్వంటీ, సిక్స్టీ, సెవెంటీ, ఫార్టీ అలా ఉన్నాయండి రేట్లు అయితే. నేను చెప్తున్నాను కాదండి, మీరు ఒక్కసారి విజిట్ చేసేయండి. చేసేసి మీరు కూడా అతి తక్కువ ధరలకి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కొనేయండి. ఫ్యాన్సీ బజార్కి ఇప్పుడే వెళ్ళిపోండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఏ ఐటెం కావాలన్నా రకరకాల వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. వేరే వేరే షాప్కి వెళ్ళకుండా ఈ ఫ్యాన్సీ బజార్కి ఇప్పుడే మీరు వెళ్ళిపోండి. గ్లాసులు ఉన్నాయి, టీ జల్లెళ్ళు, ఏ ఐటెం కావాలన్నా ఫ్యాన్సీ బజార్ ఇక్కడ పైపుల రోడ్లో ఉన్న ఫ్యాన్సీ బజార్లో దొరుకుతాయండి, అతి తక్కువ ధరలకేనండి. మేమైతే విజిట్ చేస్తాము, మీరు కూడా విజిట్ చేయండి. స్టీల్ సామాన్లు ఏ బాక్సులు కావాలన్నా, ఏ టిఫిన్లు కావాలన్నా, ప్లేట్లు కావాలన్నా చూడండి, బేషన్లు కావాలన్నా, పిల్లలకి లంచ్ బాక్సులు కావాలన్నా, మనం తాలింపు పెట్టుకోవటానికి బాండిళ్ళు, కళాయిలు కావాలన్నా, చిన్న చిన్న పిల్లల లంచ్ బాక్సులు కావాలన్నా, బేషన్లు కావాలన్నా, గిన్నెలు కావాలన్నా, గ్లాసులు కావాలన్నా, ప్లేట్లు కావాలన్నా రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి. చూడండి, రోటీ మేకర్, తవ్వ అండి, ప్యాన్లు, రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అండి ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయి. మీరు కూడా విజిట్ చేసేయండి. ఏ ప్లాస్టిక్ ఐటెం కావాలన్నా, ఏ స్టీల్ వస్తువు కావాలన్నా, ఏ ప్లేట్లు కావాలన్నా, గ్లాసులు కావాలన్నా, పిల్లలు ఆడుకునే టెడ్డీ బేర్స్ అండి, రకరకాల సైజుల్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి కదండి. ఈ బజార్ని అయితే మీరు కూడా ఒక్కసారి విజిట్ చేసేయండి. షాప్ అయితే ఖాళీ లేదండి, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వస్తూనే ఉన్నారు, తీసుకున్న ఐటమ్స్ వెళ్తూనే ఉన్నారు. మంచి మంచి ఐటమ్స్ అయితే అయిపోతున్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి. అతి తక్కువ ధరలకే ఏ వస్తువు కావాలన్నా ఇక్కడే లభిస్తున్నాయండి. ఏ షాప్లో ఉండవండి. అన్ని రకాల మంచి మంచి కొత్త కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే మిస్ అయిపోతారండి. ముందుగా మా వీడియో చూసి విజిట్ చేసేయండి మీరు కూడా. రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అండి, అతి తక్కువ ధరలకి ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకి ఇక్కడ లభిస్తున్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి.
Thanks for watching అండి. బాయ్ బాయ్.